మాయా గుండ్రాయి. అనగనగా బాగ్దాద్ నగరంలో ఒక ముసలవ్వ ఉండేది. ఆమె అవసాన దశలో తన మనవడు మహమ్మద్ని పిలిచి
నాయనా, నీకివ్వడానికి నేనేమీ ఆస్తులు సంపాదించలేదు. నా దగ్గర ఉన్నది ఈ గుండ్రాయి మాత్రమే. దీన్ని నీకిస్తున్నాను. దీన్ని ఎప్పటికీ వదిలిపెట్టకు. జాగ్రత్తగా చూసుకో.
అని చెప్పి మరణించింది. మహ్మద్ అప్పట్నించి ఆ గుండ్రాయిని ఎక్కడికెళ్ళినా తనతోపాటు తీసుకువెళ్ళేవాడు. చాలామంది అలా గుండ్రాయిని తీసుకువెళ్ళడం చూసి నవ్వేవారు. కొంతమంది మిత్రులు
ఒరే మహమ్మద్, నీక్కాని మతిపోయిందా? ఆ పనికిరాని గుండ్రాయిని అలా అన్ని చోట్లకు మోసుకొని వెళ్తావెందుకు?
అని ఎద్దేవా కూడా చేసేవారు. అప్పుడు మహమ్మద్
ఇది నాకు మా అవ్వ బహుమతిగా ఇచ్చింది. అవ్వ గుర్తుగా దీన్ని నాతో పాటే తీసుకెళ్తాను. మీకేంటి నష్టం?
అని అనేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు మహమ్మద్ కట్టెలు కొట్టుకోవడానికి అడవికి వెళ్ళాడు. తనతోపాటు గుండ్రాయి కూడా తీసుకువెళ్ళాడు. కట్టెలు కొట్టుకుంటూ ఉండగా ఒక తోడేలు మహమ్మద్ దగ్గరకొచ్చింది. దాన్ని చూసిన వెంటనే మహమ్మద్ పై ప్రాణాలు పైనే పోయాయి. భయంతో వణకసాగాడు. అప్పుడు తోడేలు
భయపడకు, నీకు నేను ఏమీ హాని చేయను. నీ దగ్గరున్న గుండ్రాయి నాకొకసారి ఇవ్వు.
అని అడిగింది. అప్పుడు మహమ్మద్ ఆశ్చర్యంగా
దాంతో నీకేం పని?
అని అడిగాడు. అప్పుడు తోడేలు
నీ దగ్గరున్న గుండ్రాయి మామూలు రాయి కాదు. దాన్లోంచి ఒక ప్రత్యేకమైన వాసన వస్తుంది. అది ఎవరైనా చనిపోయిన వారి ముక్కు దగ్గర పెడితే క్షణాల్లో వాళ్ళు బతుకుతారు.
అని చెప్పింది. అప్పుడు మహమ్మద్ తోడేల్తో
నువ్వు చెప్పింది నమ్మబుద్ధి కావడం లేదు.
అని అన్నాడు. అప్పుడు తోడేలు
మా మందలో ఒక తోడేలు ఇంతకు ముందే మరణించింది. దాన్ని గుండ్రాయి సాయంతో బతికించాలనే నేనిక్కడికొచ్చాను. నువ్వు నాతో రా. గుండ్రాయి మహత్యం ఏమిటో నీకే అర్థమవుతుంది.
అని చెప్పింది. ఇద్దరూ కలిసి కాస్త దూరంలో చచ్చిపడి ఉన్న తోడేలు దగ్గరికి వెళ్లారు. గుండ్రాయిని దాని ముక్కు దగ్గర పెట్టేసరికి వెంటనే దానికి ప్రాణం వచ్చింది. అప్పుడు మహమ్మద్
ఇదేదో మాయా గుండ్రాయిలా ఉందే. చచ్చిన వాళ్ళని కూడా చిటికెలో బతికించింది.
అని అన్నాడు. అప్పుడు తోడేలు
నీకొక విషయం చెప్తాను విను. నువ్వీ గుండ్రాయి రహస్యం చెప్పిన మరుక్షణమే దీని మహిమ అంతా పోతుంది. కాబట్టి ఈ రహస్యం ఎవరికీ తెలియకుండా జాగ్రత్తపడు.
అని చెప్పి వెళ్ళిపోయింది. కొన్నాళ్ల తర్వాత ఆ దేశపు సుల్తాన్గారి ఏకైక పుత్రిక సుల్తానా బేగంకు అకస్మాత్తుగా సుస్థీ చేసింది.
వైద్యులందరూ ఏమీ చెయ్యలేక ఇదొక విషజ్వరం, దీనికి మందుల్లేవని చేతులెత్తేశారు. సుల్తానా బేగం కొన ఊపిరితో ఉంది. ఆ సమయంలో సుల్తానొక చాటింపు వేయించాడు. తన కుమార్తెను బతికించిన వారికి ఆమెనిచ్చి పెళ్లి చేయడమే కాకుండా రాజుని చేస్తానని రాజ్యమంతా చాటింపు వేశాడు. వెంటనే మహమ్మద్ తన గ్రామంనుంచి రాజధానికి ప్రయాణమయ్యాడు. అక్కడకు వెళ్ళేసరికి సుల్తాన్ కుమార్తెకు ప్రాణం పోయింది. సుల్తాన్, అతని పరివారం దిగాలుగా కూర్చొని బాధపడసాగారు. అప్పుడు మహమ్మద్ అక్కడకు వెళ్ళి సుల్తాన్తో
అయ్యా, నేను మీ అమ్మాయిని బతికిస్తాను. నాకొక అవకాశం ఇవ్వండి. మీరందరూ ఇక్కడ్నుంచి బయటకు వెళ్ళండి.
అని చెప్పాడు.
లాభం లేదు. గంట ముందే మా అమ్మాయి తుది శ్వాస విడిచింది.
అని చెప్పి రోదించాడు సుల్తాన్.
అయ్యా, మీరు నాకొక పది నిమిషాల సమయం ఇవ్వండి. నేను తప్పకుండా మీ అమ్మాయిని బతికిస్తాను. నన్ను నమ్మండి.
అని చెప్పాడు మహమ్మద్. అప్పుడు సుల్తాన్ ఆశతో
సరే, నీ మాట ఎందుకు కాదనాలి? ప్రయత్నించు.
అని చెప్పి తన పరివారంతో బయటకు వెళ్ళిపోయాడు. మహమ్మద్ తన సంచిలో తీసుకువెళ్ళిన గుండ్రాయి తీసి యువరాణి ముక్కు దగ్గర వాసన చూపించాడు. దాంతో ఆమె టక్కున లేచి కూర్చుంది. తన కుమార్తెను మృత్యువు నుంచి తప్పించిన మహమ్మద్ను అప్పటికప్పుడు రాజుగా ప్రకటించాడు సుల్తాన్. అంతేకాక ఆమెను మహమ్మద్కిచ్చి ఘనంగా వివాహం కూడా జరిపించాడు. ఆ తర్వాత మహమ్మద్ తన భార్యతో హాయిగా జీవించసాగాడు. అయితే మహమ్మద్లో తను ఎలాంటివారికైనా ప్రాణం పోయగలనని అహంకారం రోజురోజుకీ పెరిగిపోసాగింది. దాంతో నేనే దేవుణ్ణి, నన్ను మించిన వారెవ్వరూ లేరు అంటూ వింతగా ప్రవర్తించసాగాడు. ఇలా ప్రవర్తించడం మహ్మద్ భార్య సుల్తానా బేగంకి అస్సలు నచ్చేది కాదు. ఒకరోజు తన ఇంటికి ఫకీరొకరొస్తే ఆయన్తో
అయ్యా, నా భర్త ఒక వైద్యుడు. అతడి హస్తవాసితో ఎలాంటి రోగాన్నైనా నయం చేయగలడు. ఆఖరికి ప్రాణం పోయిన వారిని కూడా మళ్ళీ బతికించగలడు.
అని చెప్పింది. అప్పుడు ఫకీర్
అమ్మా, నువ్వు దేనికో బాధపడుతున్నావు. నీ మనసులో మాట చెప్పు.
అని అడిగాడు. అప్పుడు సుల్తానా బేగం
అయ్యా, ఈ మధ్య నా భర్తకు అహంకారం ఎక్కువైంది. పిచ్చి బాగా ముదిరింది. ప్రతిరోజు ఒక గుండ్రాయిని తీసుకొచ్చి నన్ను వాసం చూడమంటాడు. దానివల్ల ఎప్పుడూ యవ్వనంతో ఉండొచ్చంటాడు.
అని చెప్పింది. అప్పుడు ఫకీర్
విధిని తన చేతిలో తీసుకోవడం మంచిది కాదు. నేను చెప్పినట్టు చెయ్యి, అంతా సర్దుకుంటుంది.
అని చెప్పాడు. అప్పుడు సుల్తానా బేగం తనకెంతో ఇష్టమైన ప్రియసఖి దగ్గరికెళ్ళి
నువ్వు కాసేపు చచ్చినట్టుగా నటించాలి. అంతేకాకుండా నేను చెప్పే వరకు లేవద్దు.
అని కూడా చెప్పింది. సుల్తానా బేగం చెప్పినట్టే ఆమె చచ్చినట్టుగా పడుకుంది. సుల్తానా బేగం లబోదిబోమని గుండెలు బాదుకుంటూ
ఎంత పనైంది! నా ప్రియ సఖి అకారణంగా కన్ను మూసింది.
అంటూ ఏడవసాగింది. మహమ్మద్ వచ్చి
నువ్వేమీ కంగారు పడకు, నేను బతికిస్తాను కదా.
అని చెప్పి తన దగ్గరున్న గుండ్రాయి తెచ్చి దాసి ముక్కు దగ్గర పెట్టాడు. కాని ఆమె లేవలేదు. మళ్ళీ మళ్ళీ గుండ్రాయిని ఆమె ముక్కు దగ్గర పెట్టాడు. ఆమె అలాగే నిస్తేజంగా పడుకుంది, లేవలేదు. అప్పుడు సుల్తానా బేగం
మీకేమన్నా మతిపోయిందా? చచ్చిన శవం దగ్గరికెళ్ళి ఆ గుండ్రాయి పెట్టడమేంటి?
అంటూ గట్టిగా అడిగింది. అప్పుడు మహమ్మద్
ఈ గుండ్రాయి మామూలు గుండ్రాయి కాదు, మాయా గుండ్రాయి. దీని వాసన చనిపోయిన వాళ్లకు చూపిస్తే వాళ్ళు బతికి తీర్తారు.
అని చెప్పాడు.
అవునా? మరైతే నా ప్రియసఖి ఎందుకు బతకలేదు?
అని అడిగింది సుల్తానా బేగం.
అయ్యో, అనవసరంగా దీని రహస్యం చెప్పేశాను. అంటే దీని మహత్యం పోయినట్లే.
అని మనసులో బాధపడ్డాడు సుల్తాన్. ఇక భార్య దగ్గర అల్లరవడం ఇష్టంలేక ఏమీ మాట్లాడకుండా గుండ్రాయి తీసుకుని నిశ్శబ్దంగా బయటికెళ్ళిపోయాడు. ఆ తర్వాత గుండ్రాయిని కాస్త దూరంలో ఉన్న చెరువులో విసిరేసి
ఇకపై ఇటువంటి మాయా గుండ్రాయి నాకొద్దు.
అనుకుంటూ ఇంటి ముఖం పట్టాడు. అప్పట్నుంచి పిచ్చి వేషాలు వేయకుండా బుద్ధిగా పరిపాలన చేస్తూ మంచి సుల్తాన్గా పేరు తెచ్చుకున్నాడు మహమ్మద్. మళ్ళీ ఎప్పుడూ మాయా గుండ్రాయి జోలికి పోలేదు మహమ్మద్.